Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో నోరూరించే చైనీస్ రెసిపీ వచ్చేసి డ్రై వెజ్ మంచూరియన్ చూపించబోతున్నానండి. క్యాబేజీతో ఎంతో టేస్టీగా ఈ డ్రై మంచూరియన్ని ఈజీగా స్ట్రీట్ స్టైల్లోలా చేసుకోవచ్చు. నేను చూపించే విధంగా చేస్తే 5 నిమిషాల్లో ప్లేట్ ఖాళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు. టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి సింపుల్ వేలో వెజ్ మంచూరియన్ ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి సన్నగా తురుముకున్న క్యాబేజీని తీసుకోండి. ఇక్కడ నేను ఒక 250 గ్రాముల క్యాబేజీ తురుముని తీసుకొని మంచూరియన్ ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇలా వీలైనంత చిన్నగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని తీసుకుందాం. 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పుని, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ మిరియాల పొడిని, అలాగే అందులోనే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని తీసుకోండి, అంటే మొక్కజొన్న పిండిని. మరో 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని తీసుకుందాం. ఇలా తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేస్తున్నప్పుడే క్యాబేజీలో ఉన్న తడికి బైండింగ్లా అవుతుంది. మనం దీన్ని కలపడానికి ఎక్స్ట్రాగా నీళ్ళను వేయాల్సిన అవసరం లేదు. మీకు ఇలా కలుపుతున్నప్పుడు మరీ ఎక్కువగా తడిగా అనిపిస్తే కొంచెం పిండిని వేసి మళ్ళీ మిక్స్ చేయండి. మొత్తానికి మనం పిండి వేసి కలిపాక ఇలా ఉండలు చేస్తే ఉండల్లా రావాలి. మీకు బైండింగ్ అనేది సరిగ్గా రాకపోతే కొంచెం కార్న్ఫ్లోర్ అయినా మైదానైనా తీసుకొని ఒకసారి మిక్స్ చేయండి. ఇలా కలిపి తీసుకున్న వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటి చిన్న బాల్స్లా చేసుకుంటూ ఆయిల్లోకి తీసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ యాడ్ చేయండి. ఫ్రై చేయడానికి వీలుగా తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అలాగే క్యాబేజీ బాల్స్ని తీసుకున్నాక వెంటనే టర్న్ చేస్తే విరిగిపోతాయి కాబట్టి కాస్త గట్టిపడి కాస్త ఫ్రై అయ్యాక టర్న్ చేస్తూ ఫ్రై చేయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన క్యాబేజీ బాల్స్ అనేవి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా బాగా ఫ్రై అయ్యాక వీటిని ఆయిల్ నుంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
వేరొక ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన 4-5 వెల్లుల్లిపాయ ముక్కల్ని, అలాగే అందులోనే సన్నగా తరిగిన 1 ఇంచ్ అల్లం ముక్కల్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి ఇలా కాస్త ఫ్రై అయ్యాక క్యూబ్స్లా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని తీసుకొని ఫ్రై చేయండి. ఇలా తీసుకున్న ఆనియన్ ముక్కల్ని ఒక 50% ఫ్రై అయ్యేలా ఫ్రై చేయండి. మీకు ఇదే ప్లేస్లో కావాలనుకుంటే క్యాప్సికమ్ ముక్కలనైనా తీసుకోవచ్చు. మరీ ఈ ఆనియన్ ముక్కల్ని ఎక్కువగా ఫ్రై చేస్తే టేస్ట్ అనేది బాగోదు. ఇలా ఈ ఆనియన్ ముక్కలు అనేవి 50% ఫ్రై అయ్యాక ఇందులోకి సాసెస్ని తీసుకుందాం. ఒక 2-3 టేబుల్ స్పూన్ల టమాటో కెచప్ని, అలాగే అందులోనే కొంచెం సోయా సాస్ని, 1-2 టీ స్పూన్ల చిల్లీ సాస్ని, ఇలా తీసుకున్న వీటిని ఒకసారి బాగా కలుపుకుందాం. సాసెస్ని అడ్జస్ట్ చేయడానికి కోసం కొంచెం షుగర్ని తీసుకొని మిక్స్ చేస్తున్నాను. సాసెస్ని అడ్జస్ట్ చేయడం కోసం కొంచెం పంచదారని, అలాగే అందులో చిల్లీ ఫ్లేక్స్ని కూడా తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వీటిని ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇన్ కేస్ మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే స్కిప్ చేయవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. మీరు డ్రై మంచూరియన్ కాకుండా వెట్ మంచూరియన్ని చేస్తూ ఉంటే ఇదే ప్లేస్లో ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ని మిక్స్ చేసి తీసుకోండి.
ఇలా సాసెస్ అన్నీ ఉడకడం స్టార్ట్ అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాబేజీ మంచూరియన్ బాల్స్ని తీసుకుందాం. ఇలా తీసుకున్న బాల్స్ని బాగా కలుపుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా డ్రై మంచూరియన్ అనేది తయారైపోయింది. ఇలా చాలా తక్కువ టైంలోనే ఎంతో టేస్టీగా డ్రై మంచూరియన్ని ఈజీగా స్ట్రీట్ స్టైల్లో ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.